నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఉర్సు రంగలీల మైదానంలో సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాల సమీక్ష సమావేశం. దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశంలో రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండ సురేఖ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Warangal municipal R&B, police, traffic, వైద్య సిబ్బంది, అధికారులు సమన్వయంతో పనిచేసి సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. మహిళలు బతుకమ్మలను ఆడే ప్రదేశాలను నిమజ్జనం చేసే ప్రదేశాలను శుభ్రపరచాలని, బతుకమ్మలను ఆడే ప్రదేశాలను విద్యుత్ కాంతులు విరజిమ్మేలా విద్యుత్ సరఫరా చేయాలని, త్రాగునీటిని ఏర్పాటు చేయాలని, తాత్కాలికంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులు మంత్రి సూచించారు.
విధంగా ఉత్సవ కమిటీ సభ్యులకు మరి వేదికను అలంకరించిన కార్కి సంబంధించిన అరేంజ్మెంట్ గురించి ప్రిపేర్నెస్ కమిటీ సమావేశం ఇవాళ.
మన తెలంగాణ ఒక పెద్ద పండగ, దసరా అంటే కూడా చాలా పెద్ద పండగ. మరి ఈ పండగలో చిన్న చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ అందరూ కూడా సంతోషంగా ఆడుకునేటువంటి ఈ పండుగకు మరి ప్రభుత్వం తరఫున అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అదేవిధంగా మన జిల్లాకు వచ్చినప్పుడు మరి మన వరంగల్ జిల్లా అంటే ఒక ప్రసిద్ధమైన పేరున్నటువంటి జిల్లా. మరి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మనం ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేయడమే కాకుండా రావణ దహన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఇక్కడ ఊహించిన దానికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రజలు వచ్చి ఈ ప్లేస్ కూడా సరిపోనంతగా మరి ఇక్కడ కార్యక్రమాలు చేస్తారు. మరి ఈ ప్లేస్ కు రోడ్ అవతల ఒక ప్లేస్ ఉంది, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోయిన కలెక్టర్ గారికి తెలుసు. అది మనం కొందామని ట్రై చేస్తే ఆమె అమ్మలేదు, ఆమె వేరే వాళ్ళకి అమ్ముకుంది. మనం అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్లు దయచేసి కన్స్ట్రక్షన్ కి ఇవ్వద్దు. ఆ యొక్క సర్వే నెంబర్ తీసుకొని మీరు ఏ పర్మిషన్లకు కూడా దయచేసి కన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు. జీడబ్ల్యూఎంసీ తరఫున ఏదైతే ఉందో లైటింగ్స్ కానీ, మరి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, ఇంకా ఇటువంటివి ఏమున్నా కూడా బ్యారికేడ్స్ వేయడం ఉంటే R&B వాళ్ళు అనుకుంటా. మరి ఇవన్నీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి ఒక్కొక్క డ్యూటీ ఉంటుంది. మీ మీ డ్యూటీలన్నిటిని కూడా ఈ రోజు సర్వే చేసుకొని రేపటికల్లా మీరు సాయంత్రం లోపల కల్లా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనంటే రేపటి నుంచి సాయంత్రం నుంచి బతుకమ్మలు ఆడతారు కాబట్టి మనం మీటింగ్ కొంత ఆలస్యమైనా కూడా మీకు చేయించడం పెద్ద కష్టమేం కాదు అనుకుంటున్నాను. ముఖ్యంగా కమిషనర్ గారికి ఏం చెప్తా ఉన్నానంటే, ఆట స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఇమ్మీడియట్ గా శానిటరీ సిబ్బందిని పంపించి ఆట స్థలాలను క్లీన్ చేయించాల్సిందిగా కూడా వాళ్ళకి డైరెక్షన్ చేస్తా ఉన్నాను. ఆట స్థలాలు ఒక రోజు కాదు, కంటిన్యూస్ గా ప్రతి రోజు కూడా మళ్ళీ వాళ్ళు బతుకమ్మను పట్టుకొని వచ్చే వరకు కూడా అది క్లీన్ గా ఉంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదే విధంగా ఎక్కడైతే బతుకమ్మలను నిమజ్జనం చేస్తారో, నిమజ్జనం చేసే చోటంతా కూడా చాలా చెత్త చెదారంతో కూడుకొని కనీసం అటు పోయేటువంటి పరిస్థితుల్లో లేదు. అక్కడ కొంత మరి జంగిల్ క్లియరెన్స్ చేయాలి. ప్లస్ ఆ స్టెప్స్ అన్ని కూడా క్లీన్ గా కడిగిచ్చి నీట్ గా పెట్టి మరి వాళ్ళు అందులోకి దిగే విధంగా అనుకూలంగా ఉండే విధంగా మనం చేయాలి.